మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా 25వ తేదీ మే మాసం 2024వ సంవత్సరం శనివారం దినపు ధ్యానాంశము మనకు నమూనా అవసరమా మూడవ భాగము. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్న ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆత్మీయంగా ఆశీర్వదింపబడుతున్నారు, బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ప్రియులారా, ఈ సమయంలో దేవుని సహాయము చేత నేరుగా వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. కృప కలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మీ అపారమైన కృపా కనికర వాత్సల్యతను బట్టి, మా జీవితాల్లో జరిగిస్తున్న మేళ్లను బట్టి మహిమ చెల్లిస్తున్నాం. మహిమగల దేవ, ఇదిగోనైనా మేము అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా క్రీస్తు ప్రభువుని మా కొరకు నాయన బలిగా యాగముగా అర్పించి మమ్మల్ని పరిశుద్ధపరచటానికి చూపిన కృపను బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నాం. అంతేకాకుండా అనునిత్యము నాయన మీ వాక్యము చేత ఉదక స్నానము చేయించి నాయన పరిశుద్ధులుగా పవిత్రులుగా మీ బిడ్డలుగా చేర్చుకోవటానికి మీరు చూపిస్తున్న కృపను బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నామయ్యా. ఈ శ్రేష్టమైన సమయంలో మీ జీవార్థమైన మాటలు వినుచుంటుండగా వినగల చెవిని, గ్రహించగల మనసును దయచేయండి అయ్యా. వాక్యపు వెలుగులో మా జీవితాలను సరిచేసుకుని పరిశుద్ధులుగా పవిత్రులుగా అయా మీ కుమారుని స్వారూప్యములోనికి ఎదగటానికి కృప దయచేయండి అయా. మారు మనసు రక్షణ లేని హృదయాలను కదిలించండి. మేమందరం సంపూర్ణులుగా సాగిపోవటానికి ఆత్మీయ అనుభవాలు గుండా మమ్మల్ని నడిపించండి అయ్యా. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యాన్ని మాత్రమే బయలుపరచమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈ పాఠంలో మనం నమూనా అనగా ఏమిటి, జీవగ్రంథంలో నమూనాను గూర్చినటువంటి ఉదాంతాలు కొన్నిటిని మనం చూసాం. అలాంటి వాటిలో నోవాహు ఓడ తయారు చేయటమే కావచ్చు, మోషే మందసాన్ని తయారు చేయటమే కావచ్చు, సొలొమోను దేవుని మందిరాన్ని కట్టడమే కావచ్చు, ఇలా నమూనాల గురించి మనం చూసాం. అయితే ఇప్పుడు నమూనా అనేది లేకపోయినట్లయితే ఆత్మీయ జీవితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని గురించి మనం చూడబోతున్నాం. ఎందుకయ్యా అన్నట్లయితే ఈరోజు మనం విశ్వసించేటువంటి జీవగ్రంథం ఏదైతే ఉందో ఆ జీవగ్రంథం మనకి ఏమిస్తుంది? సాధారణంగా జీవగ్రంథంలో రక్షణ సమాచారము, జీవగ్రంథంలో వాగ్దానాలు మనం చూస్తూ ఉంటాం. అయితే ముఖ్యమైనది ఏమిటయ్యా అంటే జీవగ్రంథం మానవాళికి నమూనా, ఒక మాదిరి అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. అంటే ఆత్మీయ జీవితంలో ఒక మనిషి ఎలాగూ జీవించాలి, ఎలాగూ రక్షణ పొందాలి, ఎలాగూ విమోచింపబడాలి అనే ప్రతి విషయాన్ని కూడా నమూనా ద్వారా మనం చూడగలుగుతున్నాం. అది పరలోకపు తండ్రి మానవాళికి ఇచ్చినటువంటి ఆజ్ఞల నిబంధన పుస్తకమే బైబిల్ గ్రంథం. బైబిల్ గ్రంథం కేవలం నిన్ను ఆదరించేది మాత్రమే కాదు, బైబిల్ గ్రంథం నిన్ను రక్షించేది మాత్రమే కాదు, బైబిల్ గ్రంథం నీకు వాగ్దానం ఇచ్చి ధైర్యపరిచేదే కాదు, బైబిల్ గ్రంథం నిన్ను క్రమశిక్షణలో ఉంచేటటువంటిది, నిత్యరాజ్యానికి నడిపించటానికి ఏ రీతి క్రమశిక్షణ అవసరమో అది బోధించటానికి ఉపయుక్తమైనటువంటిది. మనం మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చూసినట్లయితే, ప్రభువా ప్రభువా నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును అన్నారు. ఇక్కడ తండ్రి చిత్త ప్రకారము అన్నారు. ఆ చిత్తమే నమూనా, ఆ చిత్తమే మాదిరి. మనం ఎలాగూ జీవించాలి అని అంటే ఆయన చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును అన్నారు. ప్రభువా ప్రభువా అని పిలుచువాడు అంటే మనం కీర్తించేవారుగా, ప్రార్థించేవారుగా, ఆరాధించేవారుగా, స్తుతించేవారుగా మనం ఉంటున్నాం. ఆయన యొక్క నామాన్ని ఉచ్చరించేవారుగా ఉంటున్నాం. అయితే ముఖ్యమైన విషయం ఏమిటయా అంటే ఆయన మనకిచ్చినటువంటి నమూనాలో మనం ఉన్నామా లేదా అనేదే మనల్ని పరలోక రాజ్యంలో ప్రవేశింపటానికి అర్హమైనటువంటిది. ప్రియులారా గమనించండి, ఈరోజు ఆత్మీయ జీవితాల్లో విశ్వాసపు మాటల్లో అబద్ధ బోధకులు యేసు ప్రభువే అంటారు, యథార్థంగా ఉన్నవారు యేసు ప్రభువే అంటారు. మరి ఎవరు ఆయన చిత్త ప్రకారంగా ఉన్నారు అని తెలుసుకోవటం అంటే ఎవరైతే ఆయన చిత్త ప్రకారం, ఎవరైతే ఆయన నమూనా ప్రకారం, ఎవరైతే వాక్య ప్రకారం. అందుకే వాక్యము ప్రామాణికమై ఉన్నది. ఒక వ్యక్తి యేసు ప్రభుని గూర్చి అత్యధికంగా అరిచిన, కీర్తించిన, బోధించిన గొప్పవాడవుతాడు అనుకుంటే అవివేకమే. ఆ బోధ లేకపోతే ఆ జీవితము, ఆ విశ్వాసము ఆయన చిత్త ప్రకారమైనదా కాదా అనేది వాస్తవం. ఎందుకనంటే ఏదైనా బోధే కదా, ఏదైనా ప్రభు గురించే కదా చెప్తున్నారు, ఏదైనా వాక్యమే కదా చెప్తున్నారు అంటే సరిపోదట. కారణం ఏమిటి? అది చిత్తానుసారంగా ఉండటం అనేది చాలా జాగ్రత్త. దానినే నమూనా అన్నారు. నమూనా లేకపోయినట్లయితే మానవుడు స్వేచ్ఛానుసారుడిగా ఉంటాడు, ఇష్టపూర్వకంగా ప్రవర్తిస్తారు. విశ్వాసంలో, ఆరాధనలో, సంఘములో మనిషి ఇష్టానుసారంగా ప్రవర్తించటానికి ఉపక్రమిస్తారు. కానీ వాస్తవానికి బైబిల్ గ్రంథం మనిషికి ఆ స్వేచ్ఛను ఇవ్వలేదు. కారణం ఏమిటంటే ఒక నమూనాను మాత్రం ఖచ్చితంగా మానవాళికి ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఇదే విషయాన్ని లూకా సువార్త 6వ అధ్యాయము 46వ వచనంలో కూడా, నేను చెప్పు మాటల ప్రకారం మీరు చేయక ప్రభువా ప్రభువా నన్ను పిలుచుట ఎందుకు? నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు ఎవని పోలియుండునో నేను మీకు తెలియచేతును. వాడు ఇల్లు కట్టవలనని ఉండి లోతుగా త్రవ్వి బండ మీద పునాది వేయబని వారిని పోలియుండును అన్నారు. కనుక ప్రియులరా, ప్రభువా ప్రభువా నన్ను పిలుచువాడు ఎందుకు? ఎందుకంటే ఆయన మాట ప్రకారంగా, ఆయన నమూనా ప్రకారంగా, ఆయన చిత్త ప్రకారంగా చేయకపోయినట్లయితే ఉపయోగం ఏముంది? ఉదాహరణకి ఒక యజమాని దగ్గర ఒక సంస్థలో పనిచేసే ఉద్యోగి ఉన్నారు. యాజమాన్యం తనకు ఒక పని చెప్పారు. చెప్పినప్పుడు ఆయన యజమానుడు అంటే చాలా గౌరవం అని యజమానుని పొగుడుతున్నాడు, గౌరవిస్తున్నాడు, మర్యాద చూపిస్తున్నాడు. కానీ ఆయన చెప్పిన పని చేయట్లేదు. ఇక ఆ యజమాని యొద్ద అతని ఉద్యోగానికి అర్థమేముంటుంది చెప్పండి? అతని ఉద్యోగానికి అర్థం ఏమిటయ్యా అంటే యజమాని మాట ఆలకించాలి, యజమాని పని చేయాలి, యజమానికి లాభదాయకంగా ఉండాలి తప్పించి అవేమీ కాకుండా నా యజమాని అంటే నా గౌరవం, యజమాని అంటే ప్రాణం, యజమాని అంటే మరొకటని చెబుతూ మాటలతో కాలయాపన చేసి పని చేయకపోతే ఆ వ్యక్తి వల్ల ఆ యజమానికి ఉపయోగం ఏముంటుంది కదా. ఈరోజు దేవుని మాటలు కూడా మనం వింటున్నప్పుడు నేను చెప్పు మాటల ప్రకారం మీరు చేయక ప్రభువా ప్రభువా అని పిలుచుట ఎందుకు? ఈరోజు చాలామంది ప్రార్థించేవారు ఉన్నారు, కీర్తించేవారు ఉన్నారు, స్తుతించేవారు ఉన్నారు, ఆయన గురించి గొప్పగా చెప్పేవారు ఉన్నారు. సంతోషం, ఆనందిస్తున్నారు దేవుడు. కానీ వీటికంటే ముఖ్యమైన ఆనందం ఏమిటో తెలుసా? ఆయన నమూనాలో మనం జీవిస్తున్నామా లేదా అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఈరోజు లోకంలో జరుగుతున్నటువంటి పొరపాటు అధిక శాతం ఇదే. ఎందుకంటే ఆయన చిత్తమే ఎరగని వారు కొంతమంది, ఆయన చిత్తం ఎరిగిన పెడచెవిని పెట్టిన వారు కొంతమంది కదా. దేవుని చిత్తం మనకి ఎక్కడ దొరుకుతుంది? వాక్యంలో దొరుకుతుంది. వాక్యాన్ని పరిశీలించడం ద్వారా తెలుస్తుంది. ఈరోజు చాలామంది వాక్యాన్ని పరిశీలించటానికి సమయం లేకపోతుంది. ఈరోజు చాలామంది దేవుడు వాక్యానికి ఇచ్చినటువంటి ఆధిక్యతను మర్చిపోయినట్టుగా ప్రవర్తిస్తున్నారు. దేవుడు వాక్యానికి ఎంత ఆధిక్యత ఇచ్చారంటే ఈరోజు మనం వినేటువంటి వాక్యం, మనం ధ్యానం చేసే వాక్యము రేపటి దినాన మనల్ని తీర్పు తీర్చేది కదా. యోహాను సువార్త 12వ అధ్యాయము 48వ వచనంలో ప్రభువారు అంటారు. యోహాను సువార్త 12వ అధ్యాయం 48వ వచనంలో, నన్ను నిరాకరించి నా మాటను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలదు, నేను చెప్పిన మాటయే అంత్యదినమందు వానికి తీర్పు తీర్చును అన్నారు. ప్రియులారా గమనిస్తున్నారా? అదేమిటయ్యా అంటే ఆయన మాట, ప్రభువారు ఏదైతే మాట ఇచ్చారో అదే వాక్యము. ఆ వాక్యము అంత్యదినమున మనకు తీర్పు తీర్చును. ఈరోజు చాలామంది ప్రవచనాలని, దర్శనాలని, కలలని, మరేదో అని చేతిలో ఉన్న వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. ప్రియులారా గమనించండి. ఇక ప్రతీది ప్రవచనం అయితే దేవుడు నీకు వాక్యాన్ని ఎందుకు ఇచ్చారు? దేవుడు నీకు జీవవాక్యమైన గ్రంథాన్ని ఎందుకు ఇచ్చారు? ఆలోచన చేయండి. ప్రతి వారు కూడా ప్రవచనమనో దర్శనమనో మరొకటనో వారి తలంపులను వారికి ఇష్టానుసారంగా మలుచుకుంటే జీవగ్రంథ ప్రామాణిక వాక్యం ఉంది కదా మనకి. ఈ ప్రామాణిక వాక్యం అంటే నీకు కలిగిన దర్శనము కూడా ప్రామాణ వాక్య ప్రకారంగానే ఉండాలి. లేకపోతే మనుషులు స్వార్థపరులై ఇష్టానుసారంగా ప్రవర్తించవచ్చు. ఈరోజు స్వస్థతల పేరుతో, అద్భుతాల పేరుతో, ప్రవచనాల పేరుతో వారు స్వప్రయోజనం కొరకు స్వార్థపూరితంగా ప్రవర్తించే వాళ్ళు కొంతమందిని మనం చూస్తూ ఉన్నాం. లేకపోతే వారి పేరు ప్రఖ్యాతుల కోసం, వారి పలుకుబడి కోసం, వారి గొప్ప కోసం, లేకపోతే దేవుని మహిమను దొంగలించేటటువంటి వారిని ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏమిటో తెలుసా? ప్రామాణికం అనేటువంటిది, నమూనా అనేటువంటిది గైకొనకపోవటం వల్ల జరిగేటువంటి నష్టం. ప్రియులరా, మనకంటూ ఒక ప్రామాణికం ఉంది గనక, మనకంటూ ఒక నమూనా ఉంది గనక, మనకంటూ ఒక వాక్యం ఉంది గనక, వాక్యపు సరిహద్దు దాటిపోకుండా నేను ప్రవర్తించాలి అనేటువంటి భయం ఉన్న రోజు ఈ అనర్థం జరగటానికి వీలు లేదు కదా. ఈరోజు మనిషికి ఒక ఆలోచన, మనిషికి ఒక ఇష్టం, ఏదైతే దేవుడేలే, ఏదైతే మరొకటిలే అనేటువంటి ఆ ఆలోచనతో మనిషి రాజీ పడుతూ ఇష్టానుసారంగా ప్రవర్తించటానికి గల కారణం ఏమిటంటే మనకున్నటువంటి ప్రామాణికను గుర్తించకపోవటమే. ప్రియులరా, దేవుని వాక్యం ద్వారా మనం తెలుసుకునేటువంటి విషయం ఏమిటయ్యా అంటే, మనము అంత్యదినమున ఆయన మాటే మనకి తీర్పు తీర్చును. ప్రామాణిక వాక్యాన్ని కలిగినటువంటి వారు. అందుకే దేవుడు మానవాళిని ప్రేమించారు అని చెప్పేటప్పుడు ప్రేమించిన వాటిలో చేసిన కార్యాల్లో ఆయన వాక్యరీతిగా మనతో మాట్లాడటమే. సమీపంగా ఉండే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. తన ప్రేమ ద్వారా ఈరోజు వాక్యరీతిగా నీతో నాతో మాట్లాడుతూ పక్షపాతము లేని దేవుడు అందరితో సమానంగా మాట్లాడాలన్న ఉద్దేశంతోనే జీవగ్రంథమైనటువంటి వాక్యాన్ని ప్రామాణిక వాక్యంగా మనకి ఇవ్వటం అనేది మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియులరా, మనలో ఏ విధమైనటువంటి ఆలోచనల్లో కానీ, తలంపుల్లో కానీ, విశ్వాసంలో కానీ, భక్తిలో కానీ వ్యతిరేకత ఉండకూడదనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనాన్ని మనం చూస్తే, కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనంలో, సహోదరులారా, మీరందరూ ఏకభావంతో మాట్లాడవలనని, మీలో కక్షలు లేక ఏక మనసుతో ఏకతాత్పర్యమును మీరు సన్నద్ధులై ఉండవలనని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను అన్నారు. అవును కదా, మనలో ఏకభావం కావాలి అని అన్నట్లయితే వాక్యము ప్రామాణికమై ఉండాలి. సంఘంలో విశ్వాసుల మధ్య, మనలో ఉండేటువంటి బోధల మధ్య వాక్య ప్రమాణాన్ని ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడు ఏకతాత్పర్యం అనేది ఉంటుంది. లేకపోతే ఏకభావం లేకపోవటానికి మనిషికి ఒక ఆలోచన, మనిషికి ఒక తలంపు, మనిషికి ఒక ఇష్టం అన్నట్టు తయారవటానికి గల కారణం ఏమిటంటే ప్రామాణిక వాక్యాన్ని అనుసరించకపోవటం, వాక్యాన్ని ప్రామాణికంగా తీసుకోకపోవటం వల్ల వచ్చేటువంటి నష్టం. అందుకని పరిశుద్ధాత్మ దేవుడు ఆదిమ సంఘంలో వాక్యాన్ని హెచ్చించి సంఘాల మధ్య ఆయన స్థిరపరిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఏక తాత్పర్యముతో మీరు సన్నద్ధులై యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను అన్నారు. మరి ఈరోజు నువ్వు వింటున్నటువంటి బోధన గురించి, జీవగ్రంథాన్ని గురించి పరిశీలన చేస్తున్నావా? ఈ పత్రికల ద్వారా మనతో మాట్లాడిన అపోస్తుడైనటువంటి పౌలు గారే నమూనాను గురించి ఇదే పత్రికలో కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనంలో, 11వ అధ్యాయం మొదటి వచనంలో, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరును నన్ను పోలి నడుచుకునుడి అన్నారు. ఇదే నమూనా, ఇదే ప్యాటర్న్. ఎందుకంటే మనం ఎలాగ నడుచుకోవాలి అనేటువంటిది పౌలు గారు మనకు ఒక మాదిరి చూపిస్తూనే ఆయన అంటున్నారు కదా, నాకు నమూనా క్రీస్తు ప్రభువారు. ఏ రీతిగా పరిశుద్ధంగా జీవించాలి, ఏ రీతిగా లోబడి జీవించాలి, ఏ రీతిగా విశ్వాసాన్ని కనపరచాలి, ఏ రీతిగా నేను దేవునికి మహిమకరంగా జీవించాలి విషయాల్లో మనకి మాదిరి ఏమిటాయా అంటే యేసు ప్రభువారే. ఉదాహరణకి క్షమాపణ గురించి మనం చూస్తే ఒక మనిషిని ఎలా క్షమించాలి, యేసు ప్రభువారు ఒక మాదిరి. ఆయన శిలువ మీద మరణిస్తూ అంటున్నారు, అయ్యా వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగురు గనక వీరిని క్షమించు అన్నారు. అలాగే మనం చూసినట్లయితే విశ్వాస జీవితంలో అనేక పాఠాలు క్రీస్తు ప్రభు మాదిరిని తీసుకుంటాం. ఈరోజు చాలామంది లోకంలో మనుషుల్ని మాదిరిగా తీసుకునేవాళ్ళు, బోధకులను మాదిరిగా తీసుకునేటువంటి వారిని మనం చూస్తూ ఉంటాం. విచిత్రం కదా, మనం వాస్తవానికి యథార్థంగా మాదిరి తీసుకోవాల్సింది ప్రభు నుంచి అనే విషయాన్ని ఇక్కడ మనం చూడాలి. మాదిరి ప్రభువారు లోకానికి చూపించారు కదా. మన ప్రధాన యాజకుడు లోకానికి మాదిరి చూపించటానికే వచ్చారు. ఈ నమూనాను గురించి ఒక మాట ఆత్మీయ విషయాన్ని మనం చూస్తే, మానవాళికి ఆది నుంచి కూడా దేవుడు నమూనా ప్రకారం జీవించాలని ఇష్టపడుతున్నారు. ఏదెను తోటలో తినకూడని పండు అనేది కూడా నమూనాల భాగమే. ఒక సరిహద్దులతో మనిషి జీవించాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. ఆ తర్వాత ఆయన ఆజ్ఞలు ఇచ్చారు, ఆ తర్వాత ధర్మశాస్త్రం ఇచ్చారు, ఆ తర్వాత మరి దేవుని కృపను బట్టి మనం చూస్తూ కృపాయుగంలో వాక్యాన్ని పొందుకున్నాం. ఇలాగ మనం చూస్తే దేవుడు ప్రతిసారి కూడా మానవుని నియంత్రించేటటువంటి ఒక ఆజ్ఞలో జీవించాలనేటువంటిదే దేవుని యొక్క ఉద్దేశం. ఆ క్రమంలో వారు ధర్మశాస్త్రాన్ని అర్థం చేసుకోలేకపోయారు. ధర్మశాస్త్రము మనిషిని పాప నియమము నుంచి విడుదల చేయటానికి ఇవ్వబడినటువంటి నమూనా. దేవుని కొరకు పరిశుద్ధులుగా ఉండటానికి ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు పిలిచినప్పుడు ఆయన ఆ ప్రజలతో మోషే నాయకత్వంలో చెబుతూ, అయ్యా ఇదిగో నా కొరకైనటువంటి ప్రజలుగా మీరు ప్రత్యేకంగా ఉండాలి, నేను పరిశుద్ధుడును గనక మీరును కూడా పరిశుద్ధులై ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. అయితే ఆ ప్రామాణిక వాక్యాన్ని వారు అర్థం చేసుకోలేక అనేక సార్లు పాపంలో పడిపోయారు, అనేక సార్లు ఆజ్ఞాతిక్రమం, అనేక సార్లు నమూనాను దాటిపోయి జీవించారు. ఇవ్వబడిన నమూనా, ఇవ్వబడిన ఆజ్ఞను దాటి జీవించారు. అయితే యేసు ప్రభులో ఆ నమూనా మాదిరి ప్రదర్శింపబడాలి కదా. మన యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఎవరునూ ఎన్నడూనూ తండ్రిని చూడలేదు, కానీ తండ్రి రొమ్మున ఆనుకొనిన కుమారుడే ఈ లోకానికి తండ్రిని ప్రత్యక్షపరచబడాలి, తండ్రి ప్రేమను చూపించాలి, తండ్రి కనికరాన్ని చూపించాలి, మాదిరిని చూపించాలి. అంటే మనిషి పరిశుద్ధుడిగా జీవించలేడు అనే అభిప్రాయంలో లోకం ఉంది. అలాంటి సమయంలో ప్రభువే శరీర రీతిగా ఈ భూమి మీదకి వచ్చి ఒక మనిషి పరిశుద్ధమైన వాడిగా జీవించటానికి అవకాశం ఉంటుందని ప్రభు జీవించి చూపించారు. అదే యేసు ప్రభు వారు శరీరరీతిగా ఈ భూమి మీద జీవించటానికి గల కారణం. ఆయన పరిచర్యలో మీలో ఎవరైనాను నాలో పాపమున్నదని స్థాపించగలరా అన్నారు. అంటే ఒక నమూనా, ఒక మాదిరి యేసు ప్రభులో కూడా ఒక మాదిరిని చూపించారు. అంటే ఈ నమూనా అనేది బోధించటమో గ్రంథస్థము చేయటమో కాకుండా శరీర రీతిగా మానవాళికి నమూనా చూపించటమే యేసు ప్రభువారు ఈ భూమి మీదకి శరీర రీతిగా రావటం అనేటువంటిది. ప్రియులారా, ఆ రీతిగా శరీర రీతిగా ఎప్పుడైతే ప్రభువారు వచ్చారో ఒక నమూనా. ఇక యేసు ప్రభు నుంచి ఆ నమూనాను మనం పొందుకుంటున్నాం, ఆ మాదిరిని మనం పొందుకుంటున్నాం. ఇదే విషయాన్ని పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనంలో, తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనంలో, అయినను నిత్యజీవము నిమిత్తము తనను విశ్వసింపబో వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నాయందు కనపరుచున్నట్లు నేను కనకరింపబడి తిని అన్నారు. పౌలు గారు అంటున్నారు, ఆ మాదిరి ఉండులాగున కదా, విశ్వసింపబో వారికి నేను మాదిరిగా ఉండులాగున. ఈరోజు మనమందరము లోకానికి మాదిరిని చూపించాలి. అంటే విశ్వాస జీవితము, క్రైస్తవ్యము మాదిరితో కూడినటువంటిది. దేవుడు ఆ మాదిరిని, ఆ నమూనాను లోకానికి ఇచ్చారు. యేసు ప్రభు ద్వారా చూపించారు. వింటున్నవారు, విశ్వసిస్తున్నవారు ఆ మాదిరిని అనుసరించాలి. ఆ మాదిరిని మన ద్వారా లోకానికి కనపరచాలి. అందుకే యేసు ప్రభు వారు లోకానికి మీరు వెలుగుగా ఉన్నారు అంటే లోకానికి ఆ మాదిరి చూపించగలిగిన స్థితిలో ఉండాలి అనేటువంటిదే దేవుని యొక్క ఉద్దేశం. ఈ విషయాలను గురించి, నమూనాను గురించి వాక్యం ఎంత స్పష్టంగా చెప్పబడుతుందంటే, కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో, సహోదరులారా, మీరు మమ్మను చూచి లేఖనమందు వ్రాసియున్న సంగతులను అతిక్రమింపకూడదని నేర్చుకుని మీరొకని పక్షమును మరొకని మీద ఉప్పొంగుకుండునట్లు ఈ మాటలు మీ నిమిత్తము నా మీదను అపోలో మీదను పెట్టుకుని సాదృశ్యముగా చెప్పుకుని ఉన్నాము అన్నారు. చూడండి, అంటే ఈ లేఖనమందు వ్రాసిన సంగతులు అతిక్రమింపకూడదు, ఆజ్ఞాతిక్రమము చేయకూడదు, ఉప్పొంగకూడదు. ఈరోజు చాలామంది ఉప్పొంగిపోతున్నారు, వారి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. అద్భుతాలు చేస్తామని కాళ్ళతో తన్నే వాళ్ళని చూస్తున్నాం, పిచ్చికేకలు వేసే వాళ్ళని చూస్తున్నాం. లోకంలో ఎందుకు జరుగుతుంది? వాక్యాన్ని అతిక్రమించటమే. యేసు ప్రభువారు అద్భుతాలను గురించి, స్వస్థతలను గురించి ఎన్నో చక్కని మాటలు చేసి చూపించారు కదా లోకానికి. ఆయన సిలువను కోనేటి దగ్గరికి వెళ్ళి 38 ఏళ్ల నుంచి అక్కడ పడినటువంటి ఒక వ్యక్తితో మెల్లని స్వరముతో ఒకే మాట అన్నారు, అయ్యా నీ పరుపునెత్తుకుని నడువు అన్నారు. అద్భుతం జరిగే రీతి ఎంత చక్కగా బైబిల్ గ్రంథంలో వర్ణించబడింది చెప్పండి. ఈరోజు చాలామంది బూట్కాళ్ళతో తంతున్నారు, ఇసురుతున్నారు, ఏదో చేస్తున్నారు. యేసు ప్రభు చేసిన అద్భుతాలు ఎంత చక్కగా కనిపిస్తున్నాయి మనకి.
ఆయన చక్కని స్వరముతో ఆ మాట విన్న వెంటనే అక్కడ వాయిద్యాలు లేవు, అక్కడ మైక్ సౌండ్ లేవు, అక్కడ అరుపులు లేవు, అక్కడ కేకలు లేవు, ఏమీ లేవు, ఒక చిన్న స్వరం అంతే. యేసు ప్రభు నడిచి వెళుతుంటే ఇదిగో ఒక స్త్రీ వచ్చింది. ఆ రక్తస్రావం కలిగిన స్త్రీ ఆయన వస్త్రపు చెంగును తాకింది. అప్పుడే రక్తస్రావం నిలిచిపోయింది. అరుపులు లేవు, కేకలు లేవు. విశ్వాసంతో ప్రభు కార్యము ప్రదర్శింపబడటం ఏమిటో మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈరోజు వింత పోకడలు మనం చూస్తున్నాం, బైబిల్లో లేని విషయాలు మనం చూస్తున్నాం. కొంతమంది వాటిని నమ్ముతున్నప్పుడు కనీసం ఒక ప్రశ్న, వాక్యములో ఈ అంశం ఉందా, వాక్యం ఇలాగ చెప్పిందా, వాక్యంలో ఇలాంటి మాదిరి ఎక్కడైనా ఉందా అని ఆలోచించటమే వాక్యపు నమూనా. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు మానవాళికి ప్రామాణిక గ్రంథము దేవుని వాక్యము. దేవుని వాక్యాన్ని మించినటువంటి బోధకులు లేరు, దేవుని వాక్యాన్ని మించినటువంటి శక్తివంతులు లేరు. ఎవరైనా సరే ఎంత గొప్పవారైనా ఆ దేవుని వాక్యానికి లోబడి మాత్రమే, ఎందుకంటే ఇది దేవుని నియమం. ఈరోజు దేవుడు నియమించిన నియమంలో వాక్యానికి అధికమైపోవటానికి ఏమీ లేదు కదా. స్వయం ప్రకటితమైనటువంటి ఎంతోమంది ప్రకటించుకుంటున్నారు వారి గురించి, కానీ వాక్యము నీ కొరకు సాక్ష్యం చెప్పాలి. వాక్యము నీ కొరకు సాక్ష్యం చెప్పగలిగిన స్థితిలో ఉండటమే నీ స్థితి. కనుక ప్రియ దేవుని బిడ్డ, ఆత్మీయ జీవితంలో నమూనా యొక్క ఆవశ్యకతను మనం చూస్తున్నట్లయితే దేవుని వాక్యం మనల్ని నడిపిస్తుంది. ఇక చివరిగా మనం చూస్తే కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 33వ వచనంలో, అలాగే పరిశుద్ధుల సంఘములన్నింటిలో దేవుడు సమాధానమునకు కర్త గాని అల్లరికి కర్త కాదు. ప్రియులరా, సంఘములో సమాధానము కావాలి, సమాధానము కావాలి, అల్లరికి కర్త కాడు. దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది కదా. కనుక ప్రియులరా, దేవుని చిత్తాన్ని మనం ఆలకిస్తున్నాం, అంగీకరిస్తున్నాం. దేవుని కృపను బట్టి మనమందరము కూడా మరి ఆ రీతిగా దేవుని నమూనాలో దేవుని సంతోషపెట్టేవారిగా ఉందాం. దేవుని వాక్య ప్రమాణాలు విందాం, విశ్వసిందాం, ధ్యానిందాం, ప్రకటిందాం, దేవునికి మహిమకరంగా జీవిందాం. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రియులరా, విన్న వాక్యాన్ని వినండి, అనేక మందికి సువార్తలో భాగంగా మీరు పంచాలని కోరుతూ ఉన్నాను. ప్రార్థన. కృపగలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మహోన్నతుడా, మీ ప్రేమను బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నాం. వాక్యరీతిగా నాతో మాతో మాట్లాడారయ్యా. విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి అయ్యా. వాక్యపు వెలుగులో మా జీవితాలను సరిచేసుకోవటానికి కృపనిస్తున్నారు. ఆత్మీయ లోతుల్లోనికి మమ్మల్ని నడిపిస్తున్నారు. ప్రేమ కలిగిన దేవ, విన్న వాక్యాన్ని మా హృదయాల్లో స్థిరపరచండి. నీరు కట్టిన తోట వలె ఫలింపచేయండి తండ్రి. వాక్యము నాయన అనేక మందికి చేరుకుని నాయన మీ చిత్తాన్ని ఎరిగి ఉండుట కృప దయచేసి మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.